హాయ్ అండి, Teluginti atha kodalu ruchulu స్వాగతం అండి. మీరందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఇదిగోండి, రోలు రోకలు పెట్టుకుని కూర్చుందండి కోడలు. ఇదిగోండి, ఆ రోట్లో కుమ్ముద్దంట పచ్చిమిరపకాయ, అల్లం ముక్క, ఉల్లిపాయలు. దేనికి అనుకుంటున్నారా? పెరుగుందండి. ఆ పెరుగు వేస్ట్ చేసుకోవడం ఎందుకు? పులిసిపోతే పాడైపోద్ది, అవతల పడేస్తాం, లేకపోతే మొక్కలకి వేసేస్తాం. అందుకని పెరుగు తాలింపు పెట్టడానికి ఇదొక వెరైటీ అండి. తాలింపులో నేను రకరకాలు చేస్తూ ఉంటాను పెరుగు తాలింపులు, అందులో ఇది వెరైటీ. అదిగోండి, తాలింపుకి కావాల్సిన పదార్థాలు, దాంట్లో వేసే పదార్థాలు. కావాలంటే మనం ఏమన్నా ముక్కలు కూడా ఉడికించుకుని వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ముక్కలు లేకుండాను ఇలా వండుకోవాలి అనేసి ఇలా చెయ్యాలని ఇలా చేస్తున్నాం. అదిగోండి, ఎల్లుల్లిపాయి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, అలాగే పొట్టు మినపప్పు. పొట్టు మినపప్పు ఎందుకు వాడుతున్నాను అనుకుంటున్నారా? దాంట్లో ఉండే టేస్టు, కమ్మదనం మనకు చాలా బాగుంటుందండి. పొట్టు లేని మినపప్పుకి తాలింపుల్లో అంత ఇది ఉండదండి. అలాగే పొట్టున్న మినపప్పు దేంట్లో వేసుకున్నా సరే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. అల్లమును పచ్చిమిరపకాయలు కుమ్ముకుందామండి. ఉల్లిపాయ, చాలమ్మా, చారు చెయ్యమ్మా కోడల, మెత్తగా కుమ్మేయకు, టేస్ట్ పాడైపోద్ది. కుమ్మవేని పంపిస్తే ఆ రోలు దగ్గరే ఉండిపోయిందండి, నా మీద పెట్టేస్తుందండి పనికి దొంగ.
అదేంటత్తమ్మా, నేను వచ్చి చిలకడతాను కదా.
ఇగో చూడండి, తాలింపులు వేస్తున్నాను. కోడల మీద కోపం అండి.
అయ్యి చూసారండి అత్తమ్మ, ఆ మాత్రం పని నేను చేయలేనా ఏంటి అత్తమ్మ?
అయ్యి బాబు, తెగ చేసేస్తుందండి పాపం, అలసిపోయి పులుసు వాసన వచ్చేస్తుందండి.
ఇగోండి అత్తమ్మకి నేనే ఇక్కడ అన్ని పెట్టి వెళ్ళానండి గిలకెట్టమని.
నేను
ఇగోండి అత్తమ్మ స్టవ్ పెట్టి స్టవ్ మీద బాగానే పెట్టేసండి.
నేను గిలకెట్టి కాదండి, కాదండి, నేను గిలకెట్టి అక్కడ పెట్టాను పెరుగు, వచ్చి అంటుంది నేనే ఇదిగో ఇక్కడ పెట్టానండి అంటుంది.
కనీసం స్టవ్ కూడా వెలిగించుకోలేదండి, నేనే వెలిగించానండి.
చూసారా అబద్ధాలు ఎలా చెప్తుందో.
స్టవ్ మీద అండి బాగానే పెట్టేసండి, వెళ్ళిపోయారండి.
ఏమంటే ఒక ఆడపిల్ల పుట్టాలండి ఇలాంటి అబద్ధాలు చెప్పేదానికి.
స్టవ్ వెలిగించిందండి.
మగపిల్లడు పుట్టాడండి. ఏమండి అంటే ఆడపిల్ల తక్కువని కాదండి, ఓ మహాలక్ష్మి నాకు కావాల్సింది మనవరాలు.
అత్తమ్మకు కావాలనేసిండి.
అలా అయినా పుడతారేమో అని అండి చూస్తున్నానండి.
ఎలా ఉంది అత్తమ్మ, పర్లేదా?
పర్వాలేదులే, తొందరగా ఎగుతుంది, తొందరగా ఎగిపోద్ది కదా, ఏమవుద్ది.
మా అత్తమ్మ ఈ స్పీడ్ స్పీడే కానివ్వండి, ఒక కూరతో సరిపెట్టేస్తుంది అనుకోకుండా పక్కన పొయ్యి మీద పప్పు పెట్టారండి.
స్పీడ్ స్పీడ్
ఇంకా తాలింపు వేయలేదనుకోండి, వేసేస్తారులేండి అత్తమ్మ.
ఇది కుమ్మమంటే ఎప్పుడండి 12 దాకా వంట చేస్తానే ఉందండి. ఏం మనిషి అండి, ఏం లోకం అండి బాబా అసలు.
ఒకసారి అత్తమ్మ, పోపులు మాడిపోతున్నాయి అత్తమ్మ.
ఇదిగో ఉల్లిపాయ కుమ్మేవు కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం కుమ్మేవు, అదిగో వేసేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం కారం, పసుపు వేసుకోవాలి. కొద్దిగా కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి.
ఇది కొంచెం మగ్గనిద్దామండి.
నేనేం చేశానంటే
ఇగోండి మగ్గిపోయినాయండి. అత్తమ్మ కంగారులో ఉన్నారండి.
కొంచెం కారం వేస్తున్నానండి, కొంచెం కారం.
వంట గాబరా గాబరాగా అయినా టేస్ట్ మటుకు అదిరిపోతుందండి.
ఇదిగోండి మనకి సరిపడా పసుపు.
అత్తమ్మ, నాకు డౌట్ అత్తమ్మ, మనం ఇవన్నీ వేసాం కదా, మళ్ళీ కారం ఎందుకు వేసారు అత్తమ్మ?
కొంచెం వెయ్యాలి కారం. ఆ కారం టేస్ట్ వేరు, పచ్చిమిరపకాయ టేస్ట్ వేరు.
ఇవి ఒకసారి మగ్గ.
ఇదిగోండి మనం గిలకెట్టుకున్న పెరుగు, పెరుగు తాలింపు. ఇది ఒక టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిపాయ ఇవన్నీ వేసుకున్నాం కదా మనం, చాలా బాగుంటుంది ఈ పెరుగు తాలింపు అండి. ఇదిగోండి ఇగురు పప్పు, పొడిపప్పు అంటాం కదా, ఆ పొడిపప్పు. ఈ పొడిపప్పులో తాలింపు వేసుకోవాలి. ఇంకా
వేసాక చూపిస్తాంలేండి.
అమ్మా
తాలింపు వేసేసారు కదా అత్తమ్మ, ఎంత మంచి అత్తమ్మ.
బంగారులాగా బంగారులా చేయించిందండి. పని ఎంత బాగా చేయించదోనండి కోడల మజాక.
అలాగే ఉన్నా చేయించే వాళ్ళని ఉండాలి కదా అత్తమ్మ.
ఇదిగో వార్పు రైస్ అండి. ఇదిగోండి పెరుగు తాలింపు. ఇది ఇగురుపప్పు, పొడిపప్పు అంటారు మా ఊర్లో అయితే. మా అమ్మగారు ఊర్లో పొడిపప్పు పొడిపప్పు అంటారు. ఏం కూర అంటే పొడిపప్పు అంటారు. ఇది ఇగురుపప్పు అంటాం మేము. అలాగే పొడిపప్పు అనుకోండి, ఇగురుపప్పు అనుకోండి, ఏదో ఒక పప్పు. పప్పు దాంట్లోనూ చక్కటి ఎల్లుల్లిపాయలు ఎక్కువ చితకొట్టేసి వేసుకుంటే అండి కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. టేస్టీ టేస్టీ కూరలండి. అదిగోండి వార్పు రైసు, పెరుగు, పచ్చళ్ళు ఉన్నాయి, అలాగే పెరుగు తాలింపు, పప్పు. ఇంతకన్నా మంచి భోజనం ఉంటుందా చెప్పండి? చక్కటి భోజనం, కమ్మని భోజనం. దొంగ కోడలు దొంగ పనులు చేస్తా కానీ నన్ను తను చేయకుండా పని నా చేత చేయని తనకి ఎగ్గొట్టేసి అటు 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 తిరిగేసండి.
కాదండి, మనవన్ని తీసుకురాలేదు, లేట్ అయిపోయింది అనేసి స్కూల్కి పంపించారండి. తీసుకొచ్చే లోపల పప్పు తాలింపు వేసారండి. నాది కాదు కదండి తప్పు,
అత్తమ్మదే తప్పు. అవునండి నిజమే. అలా తన కోసం పెట్టేసి ఉంచితే అండి రెండింటికి పెడద్దండి భోజనం.
నేను చేయనంటే తప్పండి, చేస్తాను అన్నాను కదండి.
రెండింటికి పెడద్దండి. ముసలి ప్రాణం అప్పుడు దాకా ఆగుద్దా చెప్పండి?
అందుకే ఈ లోపల జ్యూసులు చేసేస్తున్నానండి. కాకపోతే ఇవాళ కొంచెం కరెంట్ లేదండి.
<laughs> అందుకు చేయలేదు.
ఆ!
<laughs> సరదా సరదాగానండి అలాగా అంటా ఉంటాను కోడల్ని. ఇదిగోండి, ఇదండి ఈరోజు భోజనం, చక్కటి కమ్మని భోజనం.
మజ్జిగ చారు తాలింపు సూపర్‌గా ఉంటుంది. మీరందరూ కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో నచ్చిందండి?
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అని ఆప్షన్ ఎంచుకోండి. మరిన్ని వీడియోలు చేస్తాం.
కలుసుకుంటామండి. బాయ్ అండి.